మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఒక భక్తుని కథ ఇప్పుడు మనం విందామా? భక్త విఠల్ దాస్. భక్త విఠల్ దాస్ చదువుచున్నది దేశరాజు లక్ష్మీకుమారి. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. దక్షిణ దేశంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారి కుటుంబం మొత్తం పూర్వీకుల నుంచి ధనికులే, విద్యా సంపన్నులు. ఇద్దరికి డబ్బు కారణంగా గొడవలు ఎప్పుడూ వస్తూ ఉండేవి. అందువల్ల గ్రామాధికారుల సలహాతో ఆస్తిని పంచుకుని విడిగా ఉండడానికి నిర్ణయించుకున్నారు. విడివిడిగా ఉన్న దుర్బుద్ధి కారణంగా ఒకరి మీద ఒకరు బురద చల్లుకున్నారు. ఇరు కుటుంబాలకి మనశ్శాంతి అనేదే లేదు. ఎప్పుడూ కత్తులు కటారులే. తత్ఫలితంగా ఇద్దరూ కన్నుమూశారు. ఈ ఇద్దరు రాజుగారి ఆస్థానంలో పురోహితులు. అందుచేత ఈ సంఘటన విని ఆ రాజ్యం రాజుగారు చాలా విచారించి వారిని పరామర్శించడానికి వచ్చారు. ఇరు కుటుంబాలని ఓదార్చారు. అప్పుడు ఆ బ్రాహ్మణ కుటుంబంలో ఇద్దరు వితంతువులు, చిన్న తమ్ముడు కుటుంబంలోని బాలుడు. అతని పేరే మన భక్తుడు విఠల్దాస్. అతనే మన ప్రియతమ భక్తుడు. విఠల్దాసు సద్గుణ సంపన్నుడు, తెలివైనవాడు. అతను తన తల్లిని అడిగి రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవలన్నీ తెలుసుకున్నాడు. అన్నిటికీ మూల కారణం ధనమే అని తెలుసుకున్నాడు. అతనికి సంసారం పట్ల, ధనం పట్ల నిరుత్సాహం కలిగింది. ఎప్పుడు జపము, ధ్యానము, భగవంతుని కీర్తన, అలా పిల్లవాడు భగవంతుని ఆరాధనలో గడిపేవాడు. పేదలకు అన్నదానం, వస్త్రదానం, నిత్య అవసరాలు అన్నీ సమకూర్చేవాడు. ఎందుకు? ఈ ధనం వల్లే కదా రెండు కుటుంబాలకి కక్షలు కారుణ్యాలు పెరిగి ఇద్దరూ చనిపోయారు అనే బాధతోటి ఆ ధనము అంటే ఒక రకమైన నిరుత్సాహం ఏర్పడింది అతనికి. అతని తల్లి బాలుడి ప్రవర్తన పట్ల భయం కలిగి అతన్ని చిన్నతనంలోనే వివాహం చేసి గృహస్థుని చేసింది. దారి ఏమన్నా మళ్ళుతాడేమోనని. కానీ అతనికి సంసార జీవితం కన్నా భగవంతుని కీర్తన, భజనలే అతనికి ప్రాణాధికాలు అయ్యాయి. ఎప్పుడు సాధు సజ్జనుల సేవ చేయడం, నిరంతరము భగవంతుని నామం కీర్తించడం, దాంట్లోనే అతను మైమరిచిపోయేవాడు. విఠల్దాసు భక్తి పారవస్యం చూసి కొందరిలో అసూయ కలిగింది. డాంబికం అనేవారు సహజమే కదా. ఒకరోజు రాజుగారు తన పురోహితుని కొడుకు గుర్తుకు వచ్చి మంత్రిని అడిగి విషయం తెలుసుకున్నాడు.
రాజుగారికి అతను చేస్తున్న పుణ్యకార్యాల గురించి విని సంతోషం కలిగింది. కొంత ధనం ఇద్దామని అతన్ని పిలిపిస్తారు. కానీ అతను ఎంతమంది చెప్పినా రాడు. రాజుగారే స్వయంగా అతని భక్తి పారవస్యానికి ఆనందించి స్వయంగా పల్లకీలో వచ్చి అతనిని ఆహ్వానిస్తారు. ఇప్పుడు విఠలదాసు భగవంతుడే స్వయంగా వచ్చి తనను ఆహ్వానించాడు అనుకుని భగవంతుని గురించి నలుగురికి ఆనందంగా చెప్పడంలో తప్పులేదు అనుకుని మరునాడు ప్రయాణం అవుతాడు. ఇది కొంతమందికి అంటే దుష్టబుద్ధి గలవారికి నచ్చదు. రాజుగారు డాబా పైన ఏర్పాటు చేయమని చెప్పించారు. మరునాడు విఠలదాసు భగవంతుని కీర్తిగానం చేస్తూ భక్తి తన్మయత్వంతో అతను నాట్యం చేస్తూ ఆ దుష్టులు తీసిన గోతి నుండి క్రింద పడతాడు. పడి పడంతోనే అతను స్పృహ కోల్పోతాడు. రాజుగారు జరిగిన దాన్ని గూర్చి చింతించి అతన్ని ఇంటికి పంపిస్తారు. తల్లి, బంధువులు, భార్య అందరూ ఎంతో తల్లడిల్లిపోతారు. కొంత ధన సహాయం చేసి వెడతారు రాజుగారు. అతని తల్లి కుమారుని పరిస్థితి చూసి తల్లడిల్లిపోతుంది. ఒక్కగానొక్క కుమారుడు, ఏం చెయ్యాలో తెలియక ఎవరెన్ని చెప్పినా తదుపరి కార్యక్రమాలు జరగకుండా ఆపిస్తుంది. తరచూ తన కుమారుడు భగవంతుని కీర్తిస్తూ అలా అచేతనంగా మారిపోవడం ఆమె తరచు చూస్తూనే ఉంది. తన కుమారుని గుడ్డలో చుట్టి 3 రోజులు ఆ భగవంతుని అన్న పానీయాలు ముట్టకుండా ప్రార్థిస్తూనే ఉంది. భగవంతుడు కరుణాకటాక్షలకు లోటు ఉండదు భక్తుని ఇంట. విఠలదాసు నిద్ర నుండి లేచినట్టు 3 రోజుల తర్వాత లేస్తాడు. తర్వాత కథ మరో భాగంలో చెప్పుకుందామా?
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.